వెనకడు ఒక సామెత ఉంది పేనుకు ఎత్తే నిత్యంతో దొరికిందని చెప్పేసి వెనకడు ఒక సామెత అలాగే రాజకీయాల్లోకి నిశానిగాలు వచ్చారనుకోండి చిన్న లేదు పెద్ద లేదు వాళ్ళ వయసుకు మించిన మాటలు మాట్లాడుతూ ఉంటారు బైరెడ్డి సిద్ధార్థి రెడ్డి నిన్నో మొన్నో ప్రస్తుతం మాట్లాడుతూ వాళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే చంద్రబాబు నాయుడు గారిని నారా లోకేష్ గారిని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఎక్కడి నుంచి అనమాట తుఫాన్కి సంబంధించి తుఫాను ఉద్దేశించి మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీలు ఉద్దేశించి అలాగే క్రికెట్కి సంబంధించి ఈ ప్రప ప్రపంచ కప్ ఏదైతే ఉందో దానికి సంబంధించి నారా లోకేష్ గారి దగ్గరుండి గెలిపించారు ఆయన ప్రచారం చేస్తున్నారని చెప్పేసి క్రిటిసైజ్ అన్నమాట వెటకారనమాట ఒకసారి ఏమన్నా మాట్లాడుతున్నాడు వినిపిస్తామేనండి ఒక గొప్ప విషయం ఏమరా అంటే అన్న లాస్ట్ ఒక నెల రోజుల నుంచి మన రాష్ట్రంలో చాలా అద్భుతాలు జరుగుతాయి మొన్ననే మొంతే ఒక తుఫాన్ వచ్చింది మొంత గంట కాదు ఎంతసేపు పనికి మాల తాగిపోతే వారాలు పోవు మొంతలో గింతలో మొంతా తుఫానికి వచ్చిన తిప్పలే అన్ని కూడా నాలుగు ముక్కలు చదువుకొని తగలడితే ఏం మాట్లాడాలో ఎందుకు మాట్లాడాలో ఒక క్లారిటీ ఉండి సచ్చుద్ది మనకి చదువుకోమని చెప్పేసి అంటే రోడ్లన్నీ తిరగడం ఆయన కొట్టడం ఈయన కొట్టడం కేసుల్లో జైలుకి వెళ్ళి రావడం నీలాంటి వాళ్ళందరూ రాజకీయ నాయకులు అయిపోవడం వయసుకు మించిన మాటలు మాట్లాడడం సరిగా పలకడం చేత కాదు మనకి ఒక నాలుగు పదాలు ఇంగ్లీష్ పదాలు ఏమైనా కనబడితే మనం నాలుగు మడత పడకుండా చదవడం చేత కాదు మనకి నువ్వు కూడా మాట్లాడితే అట్టా మాట్లాడుంచి తగ్గించి వెంటనే అదే మీ తుఫాను మీద బాధ ఏంటి మీకు అయితే నాకు అర్థం సరే ప్రపంచ కప్ గురించి నారా గురించి తర్వాత మాట్లాడదాం ఈ తుఫానుకి సంబంధించి మీకు వచ్చిన నెప్పి ఏంటి ఈ తుఫానులో ఈ మోతా తుఫాన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి దాని బార్యను పడి ప్రజలు ఎవరో చనిపోవాలేదని వాళ్ళ బాధ ఎందుకే చాలా ఎక్స్పెక్ట్ చేశారు భయంకరంగా శివరాజకీయాల చేద్దాం ఈ తుఫాన్లో గట్టిగా చచ్చిపోతారు జనాలు చనిపోవాలని చెప్పేసి కోరుకున్నారు అదృష్టం బాగుండి పెద్ద ప్రభావం ఏం కాలేదు కానీ రాష్ట్ర ప్రజలందరూ సురక్షితంగా ఉన్నారు కానీ ఒకవేళ ఏదైనా దురదృష్ట శాతంతో ప్రాణ నష్టం ఎక్కువగా జరుగుంటే కనుక గంతులేసేది వీళ్ళంతా కూడా సంబరపడిపోదురు రాజకీయాలు చేయడానికి శవాలు దొరికేసి బాబు అని చెప్పేసి ఆ ఆనందంతో ఒక నాలుగైదు రోజులు ఇద్దరు వాళ్ళ బాధ తుఫాను పక్కకి వెళ్ళిపోయిందట పక్కగా నెట్టేశారట ఎవడు ఎన్ని రకాలుగా ఎకరించినా విపత్తుల సమయంలో మంత్రులు కావచ్చు ముఖ్యమంత్రి గారు కావచ్చు రాష్ట్రంలో ఉండి ప్రజల క్షేమాలు కోరుకోవడం అనేది మన అదృష్టంగా భావించాలి ఆ పని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు మన జగన్ అన్నలాగా ఊదు తప్ప అన్నప్పుడేమో హైదరాబాద్లో ఏవెంజర్ సినిమా చూశాడు తిట్లి అప్పుడు అంతే ఇప్పుడైతే ఏకంగా పది రోజుల ముందే బెంగళూరు పారిపోయాడు ఎలహంకా ప్యాలెస్కి పది రోజుల తర్వాత వచ్చాడు మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేటప్పుడు ముందు మన నాయకుడు ఎక్కడ ఉన్నాడు అనే దానికి సమాధానం చెప్పాలి కదా పోనీ మీ నాయకుడు ఏమన్నా రాష్ట్రంలో ఉండి సముద్రం గుట్టిన ఏమన్నా పరదాలు పట్టుకొని ఉన్నాడా తుఫాను రాకు అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి సముద్రం వారకెళ్ళిపోయి కట్టుకొని కట్టుకునించున్నాడు ఎలాగా ఏమైపోయాడు జగన్మోహన్ రెడ్డి పది రోజుల పూట రాష్ట్రంలోనే లేడు పది రోజుల తర్వాత రాష్ట్రంలో అడుగుపెట్టి బల బలప్రదర్శన కోసం అటుపక్క ఇటుపక్క జనాన్ని నుంచో పెట్టి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి డబ్బిచ్చి ఆటోలో ప్రజలను తీసుకొచ్చి అక్కడ మళ్ళీ బల ప్రదర్శన అనమాట జగన్మోహన్ రెడ్డి బయటకు వెళ్ళాడంటే జనాలు ఇవి అబ్బాయి భయంకరంగా వచ్చేస్తున్నారని షో చేశాడు అక్కడ పరామర్శకెళ్ళాడా ఎక్కడైనా పరామర్శకెళ్ళి నాకు అర్థం కాట్లా వీళ్ళ పరామర్శ నేషనల్ హైవే పైన లేదంటే సిటీ ఊర్ల మధ్యలోనా సిటీలో చేస్తారా జనాన్ని తీసుకెళ్ళా మీ నాయకుడు ఎక్కడ ఉన్నాడో దాని గురించి మాట్లాడండి తుఫాను సందర్భంలో ఎక్కడా కనబడలా మీరు చేసిన పని ఏంటంటే వెతుకులాట శవాల కోసం వెతుకులాట గద్దల కోసం గద్దలలాగా చూడండి ఎక్కడైనా కలగబరాలు కనబడితే ఏజంత ఉన్నా చనిపోయింది అనుకోండి గద్దలు తిరుగుతూ ఉంటే అలాగే ఎక్కడైనా చనిపోతే తిందామని చెప్పేసి అని ఆ మాదిరిగా తుఫాను సందర్భంగా తుఫాన్లో ఎవరు ఎక్కడ రా అబ్బాయి అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కార్యకర్తలు వైసీపీ నాయకులు ఆ సాక్షి టీవీలో పనిచేసే కొంతమంది లీగ్ గల్లీ అంతా కూడా వెతుకులాట చేశారు అన్నమాట శవాల కోసం ఒక మహిళ చనిపోయారు తాడి ఏదో పడి ఒక మహిళ చనిపోయారు దానిపైన రాజకీయం చేద్దామని చెప్పేసి అని అనుకున్నారు వర్కౌటవాళ్ళ మీరు వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నారు మీరు వచ్చి ఇక్కడి నుంచి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేంత స్థాయి మంది మన లీసుకొని మనం మాట్లాడే ముందు ఎటకరంగా మాట్లాడాలంటే నీకంటే ఎటకరంగా మాట్లాడగలుగుతాం ఏ మళ్ళా ఇళ్ళు ముద్రగాలందరూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడకూడదు నీ పెద్దగా చదువుకొని అని చెప్పి నేనైతే అనుకోను చెప్తున్నా ఉదాహరణకి చెప్తున్నా మన నాయకుడు చేయలేని పని ఎవరన్నా చేస్తే సభాషణ చెప్పేసి అని మెచ్చుకోవాలి లేదంటే సైలెంట్గా అన్నీ మూసుకొని కూర్చోవాలి తో తుర్రూను పారిపోతాడు బెంగళూరుకి మళ్ళీ దరిదాపుల్లో కూడా కనబడ్డాడు అలాంటిది మీరు వచ్చి ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు మనం ఎళ్ళంగా ఎట్టంగా ఇలాంటి మాటలు మాట్లాడమో మీకు వచ్చిన దాన్ని ఏంటంటే ఎంతసేపు కూడా ఏదో రకంగా శవరాజకీయాలు చేయాలనే ప్రయత్నం తప్పితే మీరు చేసేది ఏమైనా ఉందా తుఫాను తుఫాను తర్వాత ఏమో కర్నూలు బస్సు ప్రమాదం జరిగితే దాన్ని ఏ విధంగా రాజకీయంగా మలిచి ఏ విధంగా విష చేసారో మనం అందరూ చూసాము అదొక అనుకోని సంఘటన అదొక దుర్ఘటన మనిషి అన్నవాడు ఎవడైనా సరే అలాంటి సంఘటనలో మళ్ళీ మళ్ళీ జరగకూడదనే కోరుకుంటారు మనిషి అన్నవాడు ఎవడైనా సరే కానీ అలాంటి సంఘటనలు జరిగినప్పుడు అమ్మయ్యా మనం రాజకీయం చేయడానికి శవాలు దొరికినాయని చెప్పేసి ఆనందపడి లేఖ ఏదో ఎవరన్నా ఉన్నారంటే అది వైసీపీ నాయకులే సంబరపడిపోతారు అక్కడ కూడా రాజకీయం ఏ కోణంలో రాజకీయం చేస్తే బాగుంటుందా అని చెప్పేసి అని శత విధాలా ప్రయత్నాలు చేస్తారు మన జరిగింది అదే ఒకరు తాగి సరే ఏదో జరిగింది మొత్తానికి బస్సు డ్రైవర్ తప్ప లేదంటే ఆ బండి నడిపిన వ్యక్తి తప్ప ఇంకొకట ఇంకొకట ఆ రోజున వాళ్ళ టైం బాగాలేదు ఏదో జరిగింది జరగరాని సంఘటన జరిగారు బాధాకరమైన సంఘటన దాన్ని ఏ కోణంలో రాజకీయం చేయాలని వెతికి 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 కల్తీ మధ్యం అని చెప్పేసి ముందు ఇట్టేసి అక్కడ బెల్ట్ షాప్ ఉంది ఇక్కడ బెల్ట్ షాప్ ఉంది అక్కడ తాగాడు ఇక్కడ కొన్నాడు ఇక్కడ కొన్నాడు అక్కడ తాగాడు అని చెప్పేసి ఒక కృష్ణప్రచారాన్ని తీసుకెళ్ళారు దానిపైన కేసులు పెట్టారు ఎవడైతే విష ప్రచారం చేశారో వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ పిలుస్తున్నారు రెండరా బాబు మాట్లాడారు కదా కల్తీ మధ్య అన్నారు అక్కడ మీరు ఇక్కడ మీరు అని చెప్పేసి మాట్లాడారు కదా ఎక్కడ మీరు మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి అదంతే కదా ఇప్పుడు వీళ్ళంతా కూడా పలానా చోట మా బెల్ట్ షాప్ ఉంది అక్కడే కొన్నాడని చెప్పేసి అని ఒక్కాయించేసి వీడియోల మీద వీడియోలు చేశారు కొంతమంది మరి దానికి ఆధారాలు చూపించాలి కదా తెలిసిన వాళ్ళే మాట్లాడారు కదా శ్యామలా కావచ్చు ఇంకొంతమంది ఆ కార్మూరి వెంకటరెడ్డి కావచ్చు వీళ్ళంతా కూడా విష ప్రచారం చేయడానికి ప్రయత్నం చేశారు వాళ్ళని విచారానికి పిలిచి మరి కేసు దర్యాప్తు భాగంగా దర్యాప్తులో ఉన్నప్పుడు మీరు చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పరిగణలోకి తీసుకొని విచారిస్తారు కదా మీ దగ్గర ఉన్న సమాచారం వాళ్ళకి చెప్పాలి కదా చెప్పాల్సిన బాధ్యత మీదే మళ్ళీ దాని మీద ఒక రకమైన రాజకీయం మమ్మల్ని మా మాపైన కక్ష సాధించి మా మీద కేసు పెట్టేస్తారా మీద కేసు పెట్టడం ఏంటి విచారాల్లో భాగంగా మీకు నోటీస్ ఇచ్చి మిమ్మల్ని పిలుపుతున్నారు మీరన్న మాటలే ఏ ఆధారాలు లేకుండా బెల్ట్ షాపులో బెల్ట్ షాపులు అమ్మేస్తున్నారు అంటే బెల్ట్ షాపులు రన్ అవుతున్నాయి బెల్ట్ షాప్లోనే మద్యం తాగాడు అక్కడ మద్యం తాగిన వాళ్ళు ఈ ప్రమాదం జరిగిందని చెప్పేసి నేను నొక్కి ఒక్కాయించి వీడియోల మీద వీడియోలు వీడియోల మీద వీడియోలు చేశారు కదా సాక్షిలో ప్రచారం చేశారు కదా మరి మీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉంటే అది పోలీసు వారికి ఇచ్చి పోలీసు వారికి కూడా మీరు సహకరించాలి కదా అలా చేయరంట మళ్ళీ కేసులు పెట్టేస్తున్నారని చెప్పేసి మనకు ఒక్కేడుపు అదొక దిక్కుమలతనో అదొక దరిద్రం తర్వాత కాశీబొగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కేసలాట అది బాధాకరమైన సంఘటన అదొక అనుకోని సంఘటన ప్రభుత్వం ఆధీనంలో లేని గుడి అక్కడ తొక్కేసలాట జరిగింది ఒక తొమ్మిది మంది చనిపోయారు ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ ఇవి ఎంత జనాభా రాబోతున్నారో మాకు భద్రత కల్పించడం ఇంకోటనో ఎలాంటి సమాచారం ఇవ్వలేదు ఎలాంటి సమాచారం మీ ఇవ్వలేదని చెప్పేసి అని డైరెక్ట్గా ఆ గుడి నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఆ పెద్దని ఎవరైతే ఉన్నారో ఆయనే చెప్తున్నాడు వీళ్ళు ఎక్కడికి వచ్చి ఏదో రకంగా శివరాజకీయం చేయాలని చెప్పేసి అని ప్రయత్నం చేశారు దానికి ప్రభుత్వమే కారణం అన్నారు తిరుపతిలో అలా జరిగింది సింహాచలలో ఎలా జరిగింది ఇంకో దిక్కుని ఎలా జరిగిందని చెప్పేసి అని అదొక రకమైన విషప్రచారం చేయాలనే ప్రయత్నాలు చేశారు అదే అయిపోయింది దాని తర్వాత మళ్ళీ ఇంకొకటి తీసుకొచ్చారు అరే రోజుకొక ఏదో ఒక రకంగా ఈ విష ప్రచారాలు ఈ శవరాజకీయాలు చేయ రాజకీయమా పైగా అందులోనే నీలాంటి నిజానికాలు వచ్చేసి ఏది పడితే అది మాట్లాడడం ఇంకొక తరిత్రం మీరు ఎందుకు పని చేస్తారంటే జోగర్గా ఒక నాలుగు డైలాగులు చెప్పి సోషల్ మీడియాలో మనం ట్రోల్ చేయించుకోవడానికి అంటే మన షార్ట్ వీడియోలు ఉంటాయి కదా సోషల్ మీడియాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసేసి దానికి తప్పితే నీలాంటి ఎలు ముద్రగా దీనికి పని చేయరు నోరు ఉంది కదా అని చెప్పేసి అని మనం ఏది పడితే అది మాట్లాడకూడదు విపత్తు సమయాల్లో మన నాయకుడు చేయలేని పని చంద్రబాబు నాయుడు గారు చేశారు అంటే మీ నాయకుడు చేయలేకపోయక లేడు పోయాడు చంద్రబాబు నాయుడు గారు చేశారు కదా దాని మీద వెటకారంగా మాట్లాడితే దెబ్బలు కాసే చుట్టి మనం మాట్లాడకూడదు పది మంది ఇలాగే అంటారు విపత్తు సమయాల్ని ఇంకొక రకంగా ఇంకో అలాంటి సమయాల్లోని ప్రభుత్వాన్ని కానీ చంద్రబాబు నాయుడు కానీ మనం క్రిటిసైజ్ చేస్తే మీ అంత దిక్మాలతో ఇంకొకటి ఉండదు ఎలా రాజకీయ నాయకులు ఎట్టగైపోయారు రా బాబు అని నేను ఇప్పటికీ కూడా నువ్వు ఏదో పెద్ద తోపు తురుము కాను అని చెప్పేసి నేను నేత అనుకోను ఏదో నీ అదృష్టం బాగుంది జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి కూడా నీళ్ళ నీళ్ళ ముద్రగాలే కావాలి కాబట్టి అంటే రౌడ్ యూజం ఎక్కువగా చేయాలి కాబట్టి మనకి ఏదో అలా చలామణి అయిపోతున్నావు కానీ లేకపోతే నీకు నీ నీ తెలుగుతేటలకి నువ్వు రాజకీయ నాయకుడు వింటే నాకు వాటికి కూడా అర్థం కాదు దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలాంటి ప్రచుపర్చ మాటలు మాట్లాడద్దు